చల్లని సాయీ ఓ దయామయీ చల్లని రామా ఓ గురుదేవా నీ లీలలన్నీ తెలిసాయి ఓ సాయి రామా నా గురుదేవా. చల్లని సాయీ ఓ దయామయీ నీ లీలలన్నీ తెలిసాయి ఓ నా గురుదేవా. షిరిడీసుని జాడలోన నడిచితివి నీ వెంట నడుచు నాకు మార్గదర్శివి. షిరిడీసుని జాడలోన నడిచితివి నీ వెంట నడుచు నాకు మార్గదర్శివి. నిన్ను సేవించెదనను దయచూడవా ఓ చల్లని చూపులు నా కరుణామయీ. చల్లని సాయీ ఓ దయామయీ చల్లని రామా ఓ గురుదేవా నీ లీలలన్నీ తెలిసాయి ఓ నా గురుదేవా. నీ చల్లని వెన్నెల నాపై కురిపించవా నాలోని నిరాశలెన్నో పారద్రోలవా. నీ చల్లని వెన్నెల నాపై కురిపించవా నాలోని నిరాశలెన్నో పారద్రోలవా. ఆశలు చిగురించెనే సాయి కనిపించగానే ఇక కురిపించు చిరునవ్వుల వెన్నెల. నిను తలవని క్షణము లేదు సాయి నీ చరణాలను వదలను నీ సేవకుడను. నీవే శరణు సాయి నన్ను కరుణించు రామా. అనుక్షణము నీ పాద సేవలో గడిపేలా చల్లని సాయీ ఓ దయామయీ చల్లని రామా ఓ గురుదేవా నీ లీలలన్నీ తెలిసాయి ఓ సాయి రామా నా గురుదేవా. చల్లని సాయీ ఓ దయామయీ చల్లని రామా ఓ గురుదేవా.